ప్రియమైన సోదరి సోదరులారా, ఈ రోజులో యవనస్తులు చక్కగా చదువుకుంటున్నారు, మంచి ఉద్యోగాల కొరక ఆఫీసులకు వెళ్తున్నారు. ఆఫీసులకు వెళ్ళిన తర్వాత జరుగుతున్న విషయం ఏంటంటే, అక్కడ ఉన్నటువంటి అమ్మాయిలు చూసి అబ్బాయిలు ప్రేమలో పడిపోవటము, అక్కడ ఉన్నటువంటి అబ్బాయిలను చూసి అమ్మాయిలు ప్రేమలో పడిపోవటము, వారి కుటుంబాలు బద్దలైపోవడము, ఒకరినొకరికి దూరం అయిపోవడము, శాంతి సమాధానం లేకుండా చేస్తుంటున్నారు. అందుకనే దీనికి పరిష్కార మార్గం ఏంటంటే, సామెతల గ్రంథం పద్నాలుగు అధ్యాయం ఒకటో వచనం ఏంటంటే, జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకుంటుంది, మూర్ఖురాలు తన చేతులతో ఇల్లు ఓడబెరుక్కుంటుంది. కాబట్టి ఇప్పుడు జ్ఞానవంతురాలుగా నువ్వు ఆఫీస్కి వెళ్ళి ఆఫీస్ని కట్టడం కాదు, కానీ ఇంటి దగ్గరుండి బిడ్డలను కట్టుకో, భర్త జీవితాన్ని కట్టుకో. భర్త కష్టపడి వస్తాడు, ఆ జీతంతో తృప్తిపడు, ఇద్దరు కలిసి సుఖ సంతోషాలతో ఉండు. ఇంటిని విడిచిపెట్టేసి అక్కడ పోతే నీ పరిస్థితి లాగా ఉంటుంది. దీని కొరకై బైబిల్ చదువుకోవాలా, ప్రార్థన చేసుకోవాలా, మందిరానికి రావాలా, అప్పుడు నీ కుటుంబం.